సాయన్న నాకు అధికారం ఇవ్వకు, అధికారం ఇస్తే నేను ఎట్లా చేస్తానో ఏం చేస్తానో నీకు కూడా తెలుసు. ఇప్పుడే ఒక యూట్యూబ్లో వీడియో తీసినాం గైస్, వెళ్ళి చూడండి. Let start.
Hello guys, welcome back guys.
Sai village kids
ఈరోజు మా షాప్ను అయితే దగ్గర దగ్గర మా షాప్ పెట్టి వన్ ఇయర్ అవుతుంది. Sai village kids అంటే ఎస్వికే అనే పేరు మీదే పెట్టిన. సో ఇప్పటి వరకు కూడా నేను యూట్యూబ్లో అయితే వీడియో వేయలేదు, ఎందుకంటే మనం యూట్యూబ్లో కొంచెం వీడియోస్ అయితే ఆపేయడం జరిగింది. సో ఇప్పటి నుంచి కంటిన్యూ చేసాము. సో ఈరోజు మన షాప్లో ఏమేమి దొరుకుతాయి, అసలు ఎంత రేట్ నుంచి దొరుకుతాయి అనేది ఈ వీడియోలో ఉంటుందన్న. సో అందరు ముందుగా ఒక లైక్ వేసుకోండి, మన ఎస్వికే ఫ్యాషన్ ఇన్స్టాగ్రామ్ ఐడిని అయితే ఫాలో చేసుకోండి. ఎవడో తెలుసు కదా, Kothapet Kunti Kunti man wins
Chintu మాడ కొత్తవాడ అంటారా బాబు.
ఓకే గాయస్, ఇది కోతిరినట్టు వస్తుంది కాబట్టి మనం ఎక్క లేట్ చేయకుండా మన లొకేషన్ని బట్టి మన షాప్కి అయితే వెళ్ళిపోదాం. ఓకే గాయస్, గాయస్ ఒకసారి చూసుకోండి, ఇది సంగీత మొబైల్స్. సంగీత మొబైల్స్ ఫస్ట్ ఫ్లోరే మన షాపు ఎస్వికే ఫ్యాషన్. సరే, మన దాంట్లోకి వెళ్ళే దారి వచ్చేసి ఇదే అనమాట. సో మీరు ఇక్కడ వచ్చేస్తే ఎస్వికే ఫ్యాషన్ అని ఉంటుంది.
స్టెప్స్ ఉంటాయి ఈడ.
సో దీంట్లో నుంచి మనం లోపలికి అయితే వచ్చేసేయాలి. ఒకసారి వచ్చేసాయి గైస్, ఇదే అనమాట మనం షాప్లోకి వెళ్ళే రోడ్డు. సో ఒకసారి చూసుకోండి, ఎస్వికే ఫ్యాషన్ ఎస్వికే ఫ్యాషన్ అని అయితే ఉంటుంది. ఇలా వచ్చేస్తే మనకు లోపలికి వచ్చేస్తే మన షాప్ అయితే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ముందు ఒక బ్యానర్ ఉండే, మనం అయితే చింపేయడం జరిగింది. ఎందుకంటే ఒక న్యూ ట్రెండింగ్ పెయింట్ అయితే తెప్పిద్దామని కొంచెం దాన్ని లేట్ చేస్తున్నాము. గైస్ ఒకసారి చూసుకోండి, ఇదే మన షాపు. ముందైతే మనం గణేష్ దర్శనం చేసుకుంటాం అనమాట. మన షాప్లోకి వచ్చేటప్పుడు గణేష్ దర్శనం చేసుకొని మన షాప్లోకి అయితే వచ్చేస్తాము. ఒక్కసారి అయితే మీరు వచ్చేసేయండి. చూసుకోండి, మన దగ్గర స్టార్టింగ్ అయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్కే మనమైతే షర్ట్ ప్రొవైడ్ చేస్తున్నాం. గైస్ ఒకసారి చూసుకోండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో టూ ఫిఫ్టీ రూపీస్ కదా తక్కువ అని అనుకోకండి, నెక్స్ట్ లెవెల్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. సో ఈ లైన్ అయిపోగానే మర్ర దీనికి నెక్స్ట్ దీంట్లో వచ్చేసి three hundred, only three hundred. ఇది టూ ఫిఫ్టీ వచ్చేసి దీంట్లో త్రీ హండ్రెడ్. సో మనకి ఇంకో నెక్స్ట్ లెవెల్లో కావాలంటే సో గైస్ ఒకసారి ఇక్కడ వచ్చేసేయండి. సో మన షాప్లో చాలా అంటే చాలా కలెక్షన్ ఉంటుంది. ఎందుకంటే మనం చిన్నగా నీట్ నీట్గా ఉంచుతాం అనమాట. మన స్టాక్ వచ్చేసి మనకి పక్కన గోదాం ఉంది, సో దాంట్లో పెట్టేసాం, అయిపోయిన కొద్దీ మనం తెచ్చి పెడతాం అనమాట. సో కొంచెం నీట్గా ఉండాలని అట్లా చేస్తాము. ఇక్కడ వచ్చేసి వాచెస్ ఉంటాయి, సో బడ్స్ కూడా ఉంటాయి. సో బడ్స్ అయితే సేంది. సో వాచ్ వచ్చేసి వాచ్ ఎట్లా గిఫ్ట్ ఇస్తామంటే, సో మీరు మా స్టోర్లో ఏదన్నా పర్చేజ్ చేయండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కే నేను వాచ్ ఇచ్చేస్తా. పర్చేజ్ వితౌట్ వాచ్ కావాలనుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాము. లేదన్నా మీరు ఏదన్నా స్టోర్లో పర్చేజ్ చేసారనుకో ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కే నేనైతే వాచ్ ఇచ్చేస్తాను. గైస్ చూసుకోండి, మన దగ్గర plain, checks, printed, different different article ఉంటుంది. ఒకవేళ మన దగ్గర ఈ ఆర్టికల్ వచ్చిందనుకో, ఇందులో ఎన్ని పీసులు ఉంటాయి, M L X L double X L వరకు అయితే ఉంటాయి అంతే. ఇంకా దీని తర్వాత మర్ర ఇది ఉండదు, ఎందుకంటే నువ్వు వేసిన షర్టు ఇంకో వేయకుండా ఉంటుంది అనమాట మన షాప్లో. ఎందుకంటే ఆర్టికల్ చేంజ్ అయితేనే ఉంటుంది. ఈరోజు ఇది వచ్చిందా, ఇది అయిపోయిందా స్టాక్, మళ్ళీ డిఫరెంట్ మారుతూ ఉంటుంది. అలా ఉంటుంది మన స్టాక్. ఇది బొమ్మ కాబట్టి బొమ్మలాగా నిలబడుతుంది, ఇటు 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 కదలదు, ఇటు ఇట్లా ఇక్కడ కొడితే ఇట్లా కదులుతుంది అనమాట. అవి చూసిర్రా, అట్లా ఉంటుంది. గైస్ ఒకసారి చూసుకోండి, మన దగ్గర బ్యాక్ ప్రింట్ టీ షర్ట్స్ కూడా సో నెక్స్ట్ లెవెల్ దీంట్లో అయితే అసలు వేరే అన్న. నేను బ్యాక్ ప్రింట్ టీ షర్ట్స్ ఈరోజు తీసుకొచ్చిన అనుకో, ఈరోజు మన చింటు మోడల్కి ఒక వీడియో చేస్తా, ఆ చింటు మోడల్ భారీగా వీడియో వేసే టీ షర్ట్ వేసినాం మరి నెక్స్ట్ లెవెల్ ఉందని ఒక వీడియో తీస్తే మన కస్టమర్ ఎంత మంచి సపోర్ట్ చేస్తారంటే నెక్స్ట్ డే వస్తారు, కథం బ్యాక్ ప్రింట్ టీ షర్ట్స్ అయితే అయిపోతాయి.
కథం.
ఇదే ఉంటుంది అన్న. ఈరోజు కూడా స్టాక్ వచ్చింది కానీ కొంచెం మెల్లగిస్తారనమాట. సో అట్లా ఉంటుంది. సో పఫ్ ప్రింట్ ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటాయన్న. మన దగ్గర ఒకటి ఈరోజు స్టాక్ వచ్చిందా, రేపు మళ్ళా తర్వాత నెక్స్ట్ అంటే డే బై డే స్టాక్ వస్తూనే ఉంటుంది. గైస్ ఒకసారి చూసుకోండి, ఇది మన షాప్ సర్కిల్. సో నీట్గా ఉంచాలన్న ఆశ, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ స్టాక్ పెట్టి సో మన కస్టమర్లు ఏంటంటే వాళ్ళ ఉత్సాహం ఎట్లుంటుంది అంటే ఒక షర్ట్ చూస్తే అరే ఈ షర్ట్ తీసుకోవాలన్న ఉత్సాహం ఉంటుంది కాబట్టి ఇట్లా రప్ప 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 తీస్తారు. కాబట్టి మేము ఏం చేస్తామంటే మన కస్టమర్లకు ఎవ్వరికి కూడా మనం ఏమనం, ఎందుకంటే మనం వాళ్ళతోనే మనం కాబట్టి. సో అందుకే త్రీ త్రీ పీసెస్ పెడతాం మేము, ఎంఎల్ ఎక్స్ఎల్ పెడతాం, మిగతా అంటే పక్కన పెట్టేస్తాం అనమాట. అట్లా గోదాం ఉంది, ఆ గోదాంలో పెట్టేసుకుంటాం, అందుకే నీట్గా ఉంటుంది. ఒకసారి చూసుకోండి, క్వాలిటీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అన్న. బయట ఇచ్చే సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అట్లా సేల్ చేస్తారు. మన దగ్గర వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి లాస్ట్ ఫైనల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ దాకా ఉంటుంది అన్న. ఎందుకంటే క్వాంటిటీ మెయింటైన్ చేస్తాను నేను. ఒకసారి చూసుకోండి, ఇక అది చింటూ ఒకసారి చూసుకోండి, ఈ కార్గో ఉందా, ఈ కార్గో పాయింట్ వచ్చేసి మన దగ్గర ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే సేల్ చేస్తాం. లేదు దీంట్లో నాకు మంచి క్వాలిటీ కావాలను అనుకో, క్వాలిటీ ఇంప్రూవ్ చేస్తా, ఇది కొంచెం ఎక్కువ తీసుకుంటాం అన్న, అంతే ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా మన దగ్గర మీరు ఏది పర్చేజ్ చేసినా కొంచెం క్వాలిటీ ఇంప్రూవ్ అయితే కొంచెం ఒక ఫైవ్ రూపీస్ ఎక్కువ తీసుకుంటాం అన్న, అంతే. ఎక్కువ అయితే ప్రైస్ మేము పెట్టము, పెట్టలేము కూడా. మేము మిడిల్ క్లాస్, మనం అందరం మిడిల్ క్లాస్, ఎవ్వరు కూడా ఉన్నోళ్ళు కాదు. చింటు మోడల్ కాడైతే ఇక కోట్ల వస్తుంది నాకు అది ఉన్నదని వీడియోలో చెప్పుడు తప్ప.
రియల్గా అప్పుడు ఉండే పూర్వజన్మల, ఇప్పుడు గతం మొత్తం మర్చిపోయినా.
ఓకే, ఎందుకు అట్లా
దెబ్బ తగిలింది మన రోడ్డు మీద పోయేటప్పుడు, జేసీబీ గుద్దింది.
జేసి వెనకకేం గుద్దిందా ముంగటికేం గుద్దిందా?
ఇక హెడ్ ఫోన్స్ పెట్టుకొని పోతున్నా, గుద్దింది, స్తంభం తగిలినది, పూర్వజన్మ మొత్తం మర్చిపోయినా. ఇప్పుడు బెగ్గర్
హెయిర్ ఫోన్సా ఇయర్ ఫోన్సా?
గిట్లుంటుంది చూడ చెవులకు అవి.
ఆహా, ఇయర్ ఫోన్స్. సో గైస్ ఇంకెందుకు వెయిట్ చేస్తారు, మన ఎస్వికే ఫ్యాషన్ మీ అందరికీ తెలుసు. సో తొందరగా వచ్చేసేయండి. మన ఎస్వికే ఫ్యాషన్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ ఉంటాయి, ఒకసారి రండి మీకు చూపిస్తాం. ఇంకా మీరు చెక్ చేసుకోవచ్చు, మన దగ్గర లైనింగ్స్ కావచ్చు, చెక్స్ కావచ్చు, ప్రింటెడ్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఒకసారి చెక్స్లో కూడా చూసుకోండి, లెనిన్ ఫ్యాబ్రిక్ చెక్స్ ఉంటాయి, నెక్స్ట్ లెవెల్ క్వాలిటీ ఉంటుంది, నార్మల్ క్వాలిటీ ఉంటుంది.
ఇగో ఇగో గాయస్
బ్యాగీ షర్ట్స్ గాయస్ ఇవి.
బ్యాగ్
సో బ్యాక్ ప్రింట్ ఉంటుంది. సో ఇది ఇప్పటిదాకా మన స్టోర్లో లేకుండే, బట్ నేను మొన్న తీసుకురావడం జరిగింది. సో తీసుకొచ్చిన వెంటనే బాగా సపోర్ట్ చేస్తారు మన ఫాలోవర్స్. సో ఇలానే సపోర్ట్.
అన్నీ ఓ యాభై అరవైకి ఎక్కొచ్చిన షర్ట్లు గివ్వే ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి కథం.
సో గైస్ అంటే ఫస్ట్ టైం నా స్టోర్లో పెడుతున్నా, అందుకే క్వాంటిటీ ఒక సిక్స్టీ క్వాంటిటీ ఏమో తీసుకొచ్చిన అనుకుంటా, సిక్స్టీ క్వాంటిటీ ఏమో తీసుకొచ్చిన, వచ్చి త్రీ డేస్ అవుతుందేమో stock. So one two three four five ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఒక ఎయిట్ మిలియన్ ఉన్నాయి. సో చాలా thank you అన్న. సో ఇట్లనే సపోర్ట్ చేయండి. సో గైస్ ఒకసారి చూసుకోండి, మన స్టోర్ అయితే ఇట్లుంటుంది. సో స్టాక్ మీరు తక్కువ ఉంది అనుకోకండి, స్టాక్ అయితే ఫుల్ స్టాక్ ఉంటుంది. సో ఎందుకంటే మనం కొంచెం నీట్గా కనబడాలని సో నీట్గా పెడతాము. సో ఫార్మల్స్ ఒకసారి చూసుకోండి, ఫార్మల్స్ కూడా మన దగ్గర సో నెక్స్ట్ లెవెల్ స్టిచ్చింగ్ ఉంటుంది.
వాచ్లు కూడా ఉంటాయి,
ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీసే ఉంటుంది. సో దీంట్లో క్వాలిటీ కావాలంటే మనం కట్ సైడ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి దొరుకుతాయి. కొంచెం క్వాలిటీ మీకు ఇంప్రూవ్ కావాలంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, లేదు కొంచెం తక్కువ కావాలంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్. అంతేకాకుండా ఇంకా నార్మల్ కావాలనుకుంటే అప్పుడు మనం త్రీ ఫిఫ్టీ రూపీస్కే ప్రొవైడ్ చేస్తాం guys. Formal only three fifty రూపీస్కే ప్రొవైడ్ చేస్తాం అనమాట. గైస్ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన దగ్గర బ్రాండెడ్ షర్ట్స్ కూడా అవైలబుల్ ఉంటాయన్న. సో మీరు బ్రాండెడ్ షర్ట్స్ అంటే ఏవి ఏవి అనుకుంటారు, సో నేను వీడియోలో అయితే చెప్పలేకపోతున్నాను. సో మీరు బ్రాండెడ్ షర్ట్స్ ఎవరెవరైతే వేస్తారో మీకు అందరికీ తెలుసు అన్న. మీరు వేసే ప్రతి షర్ట్ అయితే మీకు తెలిసే ఉంటుంది కాబట్టి ఆ షర్ట్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయన్న. సో బ్రాండెడ్ అంటే ఎవరైనా సరే అన్న, నువ్వు బుక్ చేసినా నీ కాపీనే వస్తుంది అన్న. కాపీ ప్రైస్కి కాపీ ప్రైజే తీసుకుంటాను నేను, ఏం నేను తీసుకోను మీ దగ్గర. సో ఇంకెందుకు వెయిట్ చేస్తారు గాయస్, తొందరగా వచ్చి గ్రాబ్ చేసుకోండి మన ఎస్వికే ఫ్యాషన్లో. సో మీరు సపోర్ట్ చేస్తూనే ఉండండి గాయస్, మనం ఇంకా కొత్త కొత్త ఆర్టికల్స్ తీసుకొస్తాం, కొత్త కొత్తగా.
అందరికి అందిస్తాం కొత్త కొత్తగా
చెప్పు మరి చెప్పు.
కొత్త కొత్తగా అందరికి అందిస్తాం. షర్ట్లు, ప్యాంట్లు, వాచీలు, చెప్పులు. మీరు ఏం ఫికర్ పడకండి, మన ఎస్వికే ఫ్యాషన్ విజిట్ కానీ నంబర్ బట్టలు దొరుకుతాయి ప్రీమియం. మీకు తక్కువ బడ్జెట్లో కావాలంటే రెండు వందల యాభై, ఎక్కువ బడ్జెట్లో కావాలంటే సెవెన్ ఫిఫ్టీ. బ్రాండెడ్లు ఉంటాయి, ఆ బ్రాండెడ్ పేర్లు నాకు తెలియదు, అవన్నీ దొరుకుతాయి మన దగ్గర. ఓకే
ఓకే గైస్ గైస్ ఇంకెందుకు వెయిట్ చేస్తూ తొందరగా వచ్చి గ్రాబ్ చేసుకోండి, మన ఎస్వికే ఫ్యాషన్కి అయితే విజిట్ అవ్వండి గైస్. ఇంకొకటి, సో నేను వచ్చేసి దసరాలో ఒక పెద్ద అంటే ఒక నెక్స్ట్ లెవెల్ చేద్దాం అనుకుంటున్నా. ఏంటంటే ఒక పెద్ద లక్కీ డ్రా పెడదాం అనుకుంటున్నా. సో మన స్టోర్లో ఇంత పర్చేజ్ చేసిన వాళ్ళకు, సో మిడిల్ క్లాస్, మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏం కావాలి గైస్, ఓ కొంచెం నాకు ఇది ఉండాలి, సో మా ఇంట్లో ఇది ఉండాలి, నాకు ఇది కావాలి, ఎందుకంటే నేను దాని పేరు చెప్తలేను. సో మీకు సర్ప్రైజ్, నాకు ఇది ఉండాలి అది ఉండాలి అనుకుంటాం కదా. సో అది అన్నీ ఆలోచించి అంతటా తిరిగి అందరు సజెషన్ తీసుకొని మనమైతే ఒక లక్కీ డ్రాలో ఒక వస్తువుని కావచ్చు, ఒక పెద్ద ఏమైనా పెట్టొచ్చు. సో మన ఫాలోవర్స్ కోసం నేను చేస్తున్నా గాయస్. సో తొందరగా ఈ దసరా కోసం మనం గట్టిగా రెడీగా ఉండాలి. ఫాలోవర్స్ కోసం గట్టిగా లక్కీ డ్రా అయితే ప్రొవైడ్ చేస్తున్నా గాయస్. అది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తా, అది ఎలా స్టార్ట్ చేస్తా, అసలు ఏం పెట్టబోతున్నా అనేది కొంచెం పెండింగ్లో ఉంది. ఎందుకంటే మనం సీజన్ స్టార్ట్ అవ్వగానే మనమైతే వీడియో అయితే మన ఎస్వికే ఫ్యాషన్లో ఆటోమేటిక్ పెట్టేస్తా.
ఇదో గాయస్, ఒక నెల రోజులు ముందే చెప్తాం లక్కీ డ్రా ఏం పెడుతున్నాం అని. ఓకే, రెడీగా ఉండండి.
ఏం ఓకే గైస్ నెక్స్ట్ లెవెల్ ఇద్దాం. ఎందుకంటే నాకు ఇప్పుడు చింటు మోడల్ ఉన్నాడు, చింటు మోడల్కు నీకేం కావాలనుకుంటున్నావు, సపోజ్ నీ అంటే మనం లక్కీ డ్రాలో ఏం పెడతామని చెప్పాము, సో నీకేం కావాలనుకుంటున్నావు
నాకా ఒక బుల్లెట్ బండి కావాలి, ఇట్లా విండితే డుడ్డు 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 అని సౌండ్ రావాలి.
అట్లా చింటు మోడల్కు బండి రాకున్నా సరే కానీ బుల్లెట్ బండి కావాలనుకుంటాడు. ఎందుకంటే అలా ఎక్కిస్తాడు.
మా అయ్యకి
అట్లా ఒకళ్ళకొకటి ఉంటుంది కాబట్టి. సో నా ఫాలోవర్స్ కూడా నేను అనుకుంటా, అరే ఇట్లా ఉండాలి మన ఫాలో, మేము చేసేదంతా మీకోసం. నా ఫాలోవర్ ఎందుకంటే ఫాలోవర్ నువ్వు ఒక్కసారి నన్ను ఫాలో అయినావు అనుకున్నా, నేను ఎలా మాట్లాడుతాను నీతోని అది చూసుకో, నేను ఎలా ఉంటానో అది చూసుకో, నాకు ఎలా ఉంటే నేను చెప్పుకోను. సో ఒక్కసారి నువ్వు నాతో కనెక్ట్ అయితే అది వేరే ఉంటుంది. సో గైస్ ఒకటే చెప్తున్నా, లక్కీ డ్రా అయితే మినిమం పెడతా. సో తొందరగా మన ఎస్వికే ఫ్యాషన్ని ఫాలో కొట్టుర్రి. సో ఏం పెడతా అనేది సో ముందైతే వీడియోలో చెప్పగలుగుతా నేను. మన ఎస్వికే ఫ్యాషన్ పేజ్ ఉంది కదా, దాంట్లో అయితే నేను ఇన్స్టాగ్రామ్లో చెప్పగలుగుతా. సో ఇంకెందుకు వెయిట్ చేస్తారు గైస్, తొందరగా మన ఎస్వికే ఫ్యాషన్కి అయితే విజిట్ అవ్వండి. న్యూ న్యూ ఆర్టికల్ అయితే వస్తూ ఉంటాయి, తొందరగా వచ్చి గ్రాప్ చేసుకోండి. ఏమంటావు చింటూ మోడల్ కొత్త పేట్?
నేనేమనే ఒకటే చెప్తున్నా, యుద్ధానికి సిద్ధం కండి.
ఓకే
దసరాకి పెద్ద ఆఫర్ పెడుతున్నాం. మీరు అరే ఎస్వీకే ఫ్యాషన్ వాళ్ళు ఇట్లాంటి ఆఫర్ పెడతారా మీరు అనుకోలేదు తెలుసా, అట్లాంటి ఆఫర్ పెడుతున్నాం.
గైస్ ఇంకెందుకు వెయిట్ చేస్తారు? మన ఎస్వికే ఫ్యాషన్ అంటే sai village kidz అని, sai village kidz అంటే మీరు చూస్తున్న యూట్యూబ్ ఛానల్ అన్న. నేను నాకు సపోర్ట్ చేసేది మీరే. నేను ఎక్కడి నుంచో ఎస్ఎస్ఎన్ అంటే S S S Swiggy, first Swiggy food delivery చేసి స్విగ్గీలో వేసి స్విగ్గీ తీసుకొని కెమెరా కొనుక్కున్నా. సో కెమెరా అయిపోయిన తర్వాత ఎస్ మీదనే మళ్ళీ sai village kidz అని ఓపెన్ చేసిన, మళ్ళీ ఎస్ మీదనే ఎస్వికే ఫ్యాషన్ ఓపెన్ చేసిన. సో అన్నిట్లో నాకు బాగా సపోర్ట్ చేస్తారు. సో ఇట్లనే సపోర్ట్ చేయండి అన్న, ఖచ్చితంగా మనం మీరు ఫాలో చేస్తే మాకెంతో ఆనందం. సో మీరు లేని మేము లేము కాబట్టి తొందరగా మన ఎస్వికే ఫ్యాషన్కి అయితే ఫాలో కొట్టేసేయరి. మన సబ్ యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి sai village kidz. ఇప్పుడు మీరు చూసేది దాంట్లోనే వీడియో కాబట్టి తొందరగా మన సాయి విలేజ్ కిడ్స్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫాలోవర్స్కి అందరికీ ఒకసారి చింటూ మోడల్ మన sai village kidz ఫాలోవర్స్కి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాలి.
Sai village kids like share subscription.
Subscribation కాదు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాలి.
ఇగో నేను దండమేనా కదా దానికి సబ్స్క్రిపేషన్ చేసుకోండి, కామెంట్
చింటూ సబ్స్క్రైబేషన్ కాదు, సబ్స్క్రైబ్. నేను చెప్తాను, సబ్ క్రైబ్
సబ్స్క్రైబ్ సబ్ నా నాకు అనకి రాక సబ్స్క్రిపేషన్ చేసుకోండి.
నా
ఎస్వికే ఫ్యాషన్కు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చింటూ మోడల్ కొత్తపేటకు కూడా ఓకే.
ఓకే గైస్, ఓకే గైస్ ఇప్పటి నుంచి మన యూట్యూబ్ ఛానల్లో కంటిన్యూగా వీడియోలు వస్తాయి. చింటూ మోడల్ నేను అంటే నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ ఆపత్తి పెడతా చింటూ మోడల్కి. కంటెంట్లు చూస్తూనే ఉండండి, మీరు హ్యాపీ అవుతూనే ఉండండి, ఓకేనా? Thank you thank you so much guys. ఈ వీడియోని మొత్తం పూర్తిగా చూసిన వాళ్ళకందే thank you thank you so much. నచ్చితే ఎస్వికే ఫ్యాషన్కి విజిట్ అవ్వు. Thank you thank you so much అన్న.